ఇండియా ఆడియో సమ్మిట్ అండ్ అవార్డ్స్లో ఆకాశవాణి వివిధ విభాగాల్లో మొత్తం 6 అవార్డులు గెలుచుకుంది. రేడియో అండ్ కంటెంట్ రంగంలో శ్రేష్టతను గుర్తిస్తూ ముంబైలో నిన్న రాత్రి జరిగిన 7వ ఎడిషన్ అవార్డుల కార్యక్రమంలో ఈ పురస్కారాలు అందజేశారు. ఆకాశవాణి సాధించిన ప్రధాన అవార్డుల్లో మాజీ కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ నిర్వహించిన నయీ సోచ్ నయీ కహానీ ఏ రేడియో జర్నీ విత్ స్మృతి ఇరానీ కార్యక్రమం రేడియోలో సిరీస్ ఆఫ్ the ఇయర్గా నిలిచింది. 13 ఎపిసోడ్ల ఈ సిరీస్ మహిళల ధైర్యం, సంకల్ప కథలను వెలుగులోకి తీసుకొచ్చింది. గత ఏడాది రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో ప్రత్యేక ఇంటర్వ్యూతో ఈ సిరీస్ ముగిసింది. న్యూస్ సర్వీసెస్ డివిజన్ వారపు phone in show public speak health and fitness ఉత్తమ విభాగంగా వీడియో స్ట్రీమింగ్ కార్యక్రమంగా అవార్డు గెలుచుకుంది. ఇతర విజేత కార్యక్రమాల్లో ఛాయాగీత్ ఉత్తమ లేట్ నైట్ షో, ఉజాలే ఉన్కి యాదోంకి ఉత్తమ సెలబ్రిటీ షో, సఫర్ కాస్ట్ ఉత్తమ ట్రావెల్ షోగా అవార్డులు సాధించాయి. షార్ట్ ఫార్మ్ ఆడియో కంటెంట్లో సృజనాత్మకతకు ఆకాశవాణి ఉత్తమ ఇంటర్స్టియల్ అవార్డు కూడా గెలుచుకుంది.